హాయ్ గైస్, ఒక భోలా శంకర్ వంటి ఘోరమైన డిజాస్టర్ ఫ్లాప్ తర్వాత Megastar Chiranjeevi viswambhara అనే మూవీ చేస్తున్నారు. ఇది ఒక భారీ గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ సంబంధించిన మూవీ అనిందే మనందరికీ తెలిసిందే. అంటే బింబిసారా ఫేమ్ వశిష్ఠ ఈ మూవీని అయితే డైరెక్ట్ చేస్తున్నారు. మూవీ అనౌన్స్ చేసినప్పుడు ఈ మూవీ పైన చాలా అంచనాలు, ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి. కానీ గత ఏడాది విడుదలైన టీజర్ కారణంగా ఈ సినిమాపై అప్పటి వరకు ఉన్న అంచనాలన్నీ ఆవిరైపోయాయి. ఆ విధంగా ఘోరంగా ఉన్నాయి. ఈ మధ్య పాన్ ఇండియా మూవీస్ అంటూ తీస్తున్న ఏదైతే గ్రాఫిక్స్ సంబంధించిన మూవీస్ ఉన్నాయో అవన్నీ కూడా టీజర్స్ రూపంలో వచ్చి, గ్లింప్స్ రూపంలో వచ్చి ప్రతి ఒక్కరిని డిసప్పాయింట్ చేస్తున్నాయి. అంటే గ్రాఫిక్స్ చాలా లో లెవెల్లో ఉన్నాయని చెప్పింది. ఒక భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న సినిమా కాబట్టి విజువల్ ఎఫెక్ట్స్ బాహుబలి, కల్కి రేంజ్ లో ఉంటాయని చెప్పి ఊహిస్తే సెకండ్ గ్రేడ్ హీరో సినిమాకు ఉండే క్వాలిటీ మెగాస్టార్ సినిమాకు ఉందని చెప్పింది. చాలా మంది ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అయ్యారు. ఇది పక్కన పెడితే ఈ సినిమాకి సంబంధించిన మూవీకి సంబంధించిన స్టోరీ ఇదే అంటూ ఒక స్టోరీ అయితే చక్కర్లు కొడుతుంది. స్టోరీ లీక్ అయింది, ఇదే viswambhara movie story ఇదే అంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియోలో అసలు viswambhara movie leak అయిన స్టోరీ ఏంటి అనేది తెలుసుకుందాం డీటెయిలింగ్ గా. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. రీసెంట్ గానే మన ఛానల్ అయితే 1K subscribers reach అయింది. ఇదంతా కూడా ఈ సపోర్ట్, మీరిచ్చిన సపోర్టు, మీరిచ్చిన వాచ్ టైం, దీనివల్లే ఇంతటి మనం 1K family అయ్యాం. ఇప్పుడు ఎవరైతే Cene Matters channel subscribe చేసి సపోర్ట్ చేస్తున్నారో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హార్ట్ఫుల్లీ thanks guys. మున్ముందు కూడా మరింత సపోర్ట్ అందిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్. కొత్తగా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేసి కామెంట్ చేయండి. Let's go to the video. ఇక ఈ viswambhara movie నుండి లీక్ అయిన స్టోరీ ఏంటంటే, మూవీలో ఒక బ్రహ్మ రాక్షసుడు అంటే భూమిపై ఉండే చిన్న పిల్లలను, అంటే స్వర్గలోకంలో ఉండే దేవకన్యలను ఎత్తుకొని పోతూ ఉంటాడట. అలా చిరంజీవి చెల్లెలు కూతుర్ని కూడా ఈ రాక్షసుడు ఎత్తుకొని పోవడంతో ఆ చిన్నారిని, తన చెల్లెలి కూతుర్ని వెతుక్కుంటూ చిరంజీవి తన పయనం అంటే ఒక అడ్వెంచరస్ జర్నీని స్టార్ట్ చేస్తాడట. అతనికి ఆంజనేయ స్వామి అండ కూడా ఉంటుంది. అలా ఆ స్వామి అనుగ్రహంతో చిన్నారి కోసం మూడు లోకాల ప్రయాణంని కొనసాగిస్తాడట. ఈ క్రమంలో అతనికి ఎంతో మంది రాక్షసులు ఎదురుపడుతూ ఉంటారు, ఎన్నో ఇబ్బందులు ఎదురుపడుతూ ఉంటాయి. మధ్యలో ఒక దేవకన్య కూడా పరిచయం అవుతుంది. ఆమెని ఒక రాక్షసుడి నుండి చిరంజీవి రక్షిస్తాడంట. అలా వాళ్ళ మధ్య పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. ఆ దేవకన్య ఎవరో కాదు, తనే హీరోయిన్ గా అర్థమవుతోంది. ఆ తర్వాత ఆ దేవకన్య కూడా చిరంజీవి తన గమ్య స్థానానికి చేరుకోవడానికి హెల్ప్ చేస్తుందట. అసలు ఆ బ్రహ్మ రాక్షసుడు ఎందుకు చిన్నపిల్లల్ని, దేవకన్యలను అపహరించి తీసుకెళ్తున్నాడు? అతనికి ఉన్న ఉద్దేశం ఏమిటి? హీరో అతనితో విరోచితంగా ఏ విధంగా పోరాడి తన చెల్లెలి బిడ్డను కాపాడుకున్నాడు అనేది రిమైనింగ్ స్టోరీ అట. అంటే స్టోరీతో పాటుగా స్క్రీన్ ప్లే కూడా చాలా అద్భుతంగా డైరెక్టర్ వశిష్ఠ అయితే తీర్చిదిద్దుతున్నాడని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. స్టోరీ వింటుంటేనే పూనకాలు అంటే పూనకాలు లోడ్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ సినిమా హిట్ పక్క. ఒక్క గ్రాఫిక్స్ విషయంలో కొద్దిగా శ్రద్ధ తీసుకొని జాగ్రత్త వహిస్తే కనుక ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ వద్ద ఇది ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ ఆ మూవీ అని చెప్పింది ఫ్యాన్స్ అయితే మాట్లాడుకుంటున్నారు. అన్ని సక్రంగా కనుక జరుగుంటే ఈ మూవీ ఈ పాటికి రిలీజ్ అయిపోయేది. కానీ మళ్ళా గ్రాఫిక్స్ అయితే రీవర్క్ చేయడము, దానిపైన గ్రాఫిక్స్ పైన movie shooting pending, post production works pending ఉండడం, ఇలా చాలా రీజన్స్ వల్ల మూవీ అయితే ఇప్పటివరకు రిలీజ్ అవ్వలేదు. రీసెంట్గా అంటే 2020 సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సిన మూవీ ఇది. ఇంకా మూవీ మేకర్స్ అయితే ఖచ్చితంగా ఈ డేట్ ఈ మూవీ రిలీజ్ చేస్తున్నామని చెప్పింది. ఏ డేట్ కూడా అనౌన్స్ చేయలేదు. ఉగాది లోపు విడుదల చేసే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తాయని చెప్పింది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇదండి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tune. Please subscribe and support. Thanks for watching. జై హింద్.